ఆహారం కోసం ఒక నక్క అడవిలో తిరుగుతుంది. ఉదయం నుంచి ఎంతో ప్రయత్నించినా ఏమీ దొరకలేదు. ఆకలితో అల్లాడుతుంది. అలా తిరుగుతూ ఉండగా ఒక చెట్టు కింద చనిపోయిన ఒక కుందేలు కనబడింది. నక్క కళ్ళు మెరిశాయి. అదృష్టం అనుకుంది. అంతే, అది దురాశ పోతు. వేరే జంతువుల ఆహారం కలబడి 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 తింటుంది. కానీ తను తినేటప్పుడు ఎవరూ దగ్గరికి రానివ్వదు. అందుకే ఆ కుందేలుని చూడగానే నీతో నాకు మూడు రోజులు కడుపు నిండుతుంది. ఇప్పుడు పొట్టని సగం నీళ్ళతో నింపేస్తే దాన్ని నాలుగు రోజులు తినవచ్చు అనుకుంది. వెంటనే దగ్గరున్న చెరువుకి వెళ్ళింది. నీళ్లు త్రాగింది. తిరిగి దగ్గరికి వచ్చేసరికి అక్కడ కుందేలు లేదు. అయ్యో, ఎంత పిచ్చి పని చేశాను అని మామ అడిగితే సమస్య తీరుతుంది. ఏనుగు మాంసాహారి కాదు కనుక తన ఆహారాన్ని పూర్తిగా తానే తినవచ్చు. అలా అనుకున్న వెంటనే పరిగెత్తుతూ అడవి చివరికి వెళ్ళింది. ఏనుగు అప్పుడే భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటుంది. మామ, నీకొక దండం. నీ సహాయం కావాలి. నా నువ్వు తప్ప వేరే దిక్కు లేదు. వస్తావా అని అడిగింది. మామ ఇక్కడ అక్కడ తొందరగా రా అంది. నీళ్లు త్రాగి వచ్చిన ఏనుగు దగ్గర వచ్చింది. ఏంట్రా ఇక్కడ అక్కడ అంటున్నావు? ఏంటి నీ గోల? చిరాకుగా పడింది ఏనుగు. మామ, ఇదిగో చెట్టు మీద కుందేలు, దాని నా అది నాకు కావాలి. అందుకే నీ సాయం కోరాను. నీకంటే నాకు ఇప్పుడు ఎవ్వరూ లేరు బతిమాలుకుంది నక్క. అది నా వల్ల ఎలా అవుతుంది? ఏనుగు సందేహం. ఏముంది మామ, తొందరగా గట్టిగా చెట్టు ఊపితే చాలు అది నక్క. ఏనుగు తన బలంతో తొండాన్ని చెట్టు ఊపేసరికి కుందేలు కింద పడి వెంటనే పక్కన పొదల్లో.